Tollywood ఇండస్ట్రీలో ఈ మధ్యకాలంలో ఎన్నో రకరకాల విషయాలు ఎప్పటి మాదిరిగా వైరల్ అవుతూ వచ్చాయి. అలా సెన్సేషన్ని క్రియేట్ చేసిన లేటెస్ట్ న్యూస్లో ఒకటి నాగచైతన్య శోభితా ధూళిపాళ ఎంగేజ్మెంట్ జరగడం. మళ్ళీ అదే కుటుంబానికి జరిగిన ఇంకొక సంఘటన అందరినీ పూర్తి దిగ్భ్రాంతికి గురిచేసింది. అదేదో మనందరికీ తెలుసు. నాగార్జున గారి మాదాపూర్లోని ఎన్ కన్వెన్షన్ హాల్ అక్రమ నిర్మాణాల్లో భాగంగా కూల్చివేతకి గురి కావడం. నాగార్జున గారే సోషల్ మీడియాని వేదికగా చేసుకుని జరిగిన ఈ సంఘటన గురించి బాధపడుతూ ఆయన పెట్టిన పోస్ట్, పైగా కూల్చివేతకు గురైన కొన్ని గంటల సమయంలోనే ఆయన హైకోర్టును ఆశ్రయించి స్టేను కూడా తెచ్చుకున్నారు. ఇలాంటి నేపథ్యంలో ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో సెన్సేషన్ని క్రియేట్ చేస్తూ వచ్చాయి. మరి ఈ వార్త పూర్తిగా సద్దుమణిగిందో లేదో ఇప్పుడు సమంత చేసిన పని ఇంకొకసారి అందరినీ నోరెళ్లబెట్టేలా చేసింది. సమంత నాగ చైతన్యాలు ప్రేమించుకోవడం, పెళ్లి చేసుకోవడం, విడాకులు తీసుకోవడం, ఆ తర్వాత ఎన్నో రకరకాల విషయాలు మనందరికీ తెలుసు. అయితే ఈ మధ్య కాలంలో మళ్ళీ ఇంకొకసారి సమంత నాగ చైతన్యాలకు సంబంధించిన విషయాలు నెట్టింట్లో ఫ్రెష్గా చక్కర్లు కొట్టడం మొదలుపెట్టింది. ఎప్పుడైతే నాగ చైతన్య శోభితా ధూళిపాళతో ఎంగేజ్మెంట్ చేసుకున్నారు, ఆ సమయంలోనే మళ్ళీ సమంతకి సంబంధించిన విషయాలు, నాగ చైతన్యకి సంబంధించిన విషయాలు నెట్టింట్లో తెగ చక్కర్లు. నేపథ్యంలోనే సమంత కూడా తన సోషల్ మీడియాని వేదికగా చేస్తూ తన వంతుగా వివరణని ఇచ్చే ప్రయత్నం చేసింది ఇండైరెక్ట్గా. ఇక ఆవిడ పెట్టిన పోస్టు, అది కూడా రీసెంట్గా ఎన్ కన్వెన్షన్ హాల్ కూల్చివేతకు గురైన తర్వాత పెట్టిన పోస్టు అందరినీ నోరెళ్ళ పెట్టేలా చేసింది. ఎందుకు సమంత ఇలాంటి పోస్టు పెట్టిందబ్బా అని అనుకుంటున్నారు. ఇక సమంత చెప్పుకొస్తూ మన జీవితంలోకి ఎందరో రకరకాలుగా వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు అని. కొంతమంది స్నేహితులు అవుతారు, కొంతమంది బంధువులు అవుతారు, కొంతమంది ప్రాణానికి ప్రాణంగా మిగిలిపోతారు, కొంతమంది అసలు గుర్తుంచుకోవాల్సి, కొంతమంది మన జీవిత రహదారిలో అలా కలిసి వెళ్ళిపోతూ ఉంటారు. ఎంతమంది ఎలా ఎన్ని రకాలుగా కలిసినా మనం ప్రేమను ఇస్తే తిరిగి ప్రేమను పొందుతూ ఉంటాము. అలా పొందాలని, ఇచ్చిన ప్రేమ తిరిగి మన వంతు మన వైపు రావాలని అనుకుంటూ ఉంటాము. కానీ కొన్ని సందర్భాల్లో మనం ఎంత ప్రేమ ఇచ్చినా ఆ ఎదుటి వ్యక్తి నుంచి ప్రేమ తిరిగి ఇవ్వడానికి ఏమీ లేదు అని తెలిసినప్పుడు బాధేస్తూ ఉంటుంది. కానీ మనం మాత్రం మన ప్రేమని ఎప్పుడు ఎదుటి వ్యక్తికి పంచుతూనే ఉంటాము. తిరిగి ఇవ్వగలిగే స్థితిలో లేకపోవడం వాళ్ళ దురదృష్టకరం. కానీ ప్రేమను మాత్రం ఎప్పుడూ పంచుతూనే ఉండాలి అంటూ ఆవిడ పెట్టిన పోస్టు అందరినీ నోరెళ్ళ పెట్టేలా చేసి, ఎందుకు సమంత ఈ సందర్భంలో ఇలాంటి పోస్టు పెట్టిందబ్బా అని అనుకుంటున్నారు. అంతేకాదు, ఈ సంఘటన జరిగిన తర్వాత సమంత నాగ చైతన్యాల పెళ్ళైన తర్వాత ఆవిడ ఎమోషనల్ అవుతూ పెట్టిన ఓ పోస్టు ఇప్పుడు నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతోంది. అదేంటయ్యా అంటే సమంత చెప్పుకొస్తూ నాగ చైతన్య గురించి అప్పట్లో పెళ్ళైన కొత్తల్లో మాట్లాడుకొస్తూ, నాగ చైతన్యలో 100 ఏళ్ల పాటు ప్రేమించగలిగే ప్రేమ నాకుంది, అంతేకాదు నేను చాలా గట్టిగా నమ్ముతాను తాను ఒక బెస్ట్ ఫాదర్ అవుతాడు నా పిల్లలకి అంటూ ఆ పెట్టిన పోస్టు. ముఖ్యంగా సమంత నాగ చైతన్య శోభితా ధూళిపాళ్ల తర్వాత జరిగిన సంఘటనలో వచ్చిన ఈ విషయం నెట్టింట్లో సెన్సేషన్ని క్రియేట్ చేయడం జరిగింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.